Hi guys, I'm making pav bhaji. Pav బాజీకి కావాల్సినవి 2 క్యాప్సికమ్, 2 టమాటోస్, కొంచెం కొత్తిమీర, 2 ఆనియన్స్, 1 పెద్ద క్యారెట్. చిన్న క్యారెట్స్ ఉంటే ఒక 2 తీసుకోండి, 2 3, 1 లెమన్, పావ్ బాజీ మసాలా, అమూల్ బటర్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి paste, salt, kasuri methi.
ఇంకేమైనా అవుతుందా? ఇంతే ఉందా? ఇంకో ఏమో వాడికే తెలియదు.
And also 2 potatoes.
Dustbin బయట పెట్టాలా? ఎందుకు?
2 పొటాటోస్ని బాయిల్ చేయాలి. నేను బాయిల్ చేసుకుంటున్నా. అది మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకోండి. ఇట్లా మరీ ఎక్కువ కాకుండా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అలా వరకు బాయిల్ చేసుకోండి. ఎందుకంటే మనం మళ్ళీ ఎలా అయినా కుక్ చేసుకోవాలి. సో సెమీ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి గాయ్స్.
పొటాటోస్ ఇలా పీల్.
యూజువల్లీ ఇంత నీట్గా పెట్టను వీడియో కోసం అని, కొంచెం అట్లా డెకరేషన్ అంతే. ఇట్లా పెట్టు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం బటర్ వేయాలి. 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోండి. వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేయాలి. క్యారెట్స్ వేసుకుందాం. ఆనియన్స్ తప్ప ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ వేసేయండి. నా దగ్గర బీన్స్ ఏమీ లేవు, సో నేను బీన్స్ ఏమి వేయలేదు. Next capsicum, tomato, 2 tomatoes. నేను 2 టొమాటోస్ వేసా. నేను చేస్తుంది 6 బన్స్కి, 6 పావు బాజీ బన్స్కి 2 టొమాటోస్, 2 క్యాప్సికమ్, 1 పెద్ద క్యారెట్, బిగ్ క్యారెట్. నేనైతే 2 పొటాటోస్, 2 బాయిల్డ్ పొటాటోస్ వేస్తున్నా. ఫుల్ బాయిల్ అయినా ఏం కాదు, కానీ ఎట్లయినా మళ్ళీ ఫ్రై అయిపోతుంది కదా ఇందులో అని సెమీ బాయిల్డ్ పొటాటోస్ వేస్తున్నా. ఇందాక మనం వేసిన వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇలా కలుపుకోవాలి.
స్టార్టింగ్ చూడడానికి ఇట్లనే అగ్లీగా ఉంటుంది, అయిన తర్వాత మంచిగా కనిపిస్తుంది. సో స్టార్టింగ్ చూసి భయపడకండి. ఇప్పుడు ఇట్లా అవుతున్నప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. బాయిల్ అవ్వాలని నేను మూత పెట్టుకున్నా. సో ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు లిడ్ పెట్టేసినాం. నెక్స్ట్ ఇది కొంచెం బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఫస్ట్ చెక్ చేద్దాం బాయిల్ అయిందో లేదో. యాక్చువల్లీ ఇది మా అమ్మ ఛానల్, నేను ఇట్లా అప్పుడప్పుడు వస్తూ ఉంటా అన్నమాట, ఏదన్నా స్నాక్ ఐటమ్ చేసుకున్నప్పుడు అలా. ఉడుకుతుంది. క్యారెట్ని స్మాష్ చేస్తే తెలుస్తుంది ఉడుకుతుందా లేదా ఏంటి అని. ఓకే, ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో ఒకసారి స్మాష్ చేద్దాం. ఇట్లా స్మాషర్స్ ఉంటాయి నార్మల్గా ఇంట్లో పప్పు అవి చేయడానికి ఈ స్మాషర్స్ని వాడతారు. ఒకవేళ లేకపోతే ఏదో ఒక గ్లాస్ అయినా లేకపోతే ఏదన్నా గిన్నెలు ఉంటాయి కదా, దాన్ని వెనకాల రివర్స్ చేసి ఇట్లా ఇట్లా స్మాష్ చేయండి. ఏం రిలాక్స్ ఉందిరా నాయన. స్మాష్ చేసి స్లైమ్ తోటి ఇట్లా ఆడుకుంటారు కదా పిల్లలు, అట్లా ఫీలింగ్ వస్తుంది దీంతో ఇట్లా అంటుంటే. చిన్నప్పుడు ఈ పొటాటోస్ ఉన్నాయి కదా, ఉట్టిగా బాయిల్ చేసేసి తినేస్తుండే నేను. టేస్ట్ బాగుంటుంది గాయస్, మీరు కూడా ట్రై చేయండి. సో దీనికి అంటిందంతా ఇట్లా తీసేస్తున్నా. కాలింది గాయస్. సో దీంట్లో ఇప్పుడు కొంచెం ఓ ఓ ఓ మిస్టేక్స్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ ఇంత కారం వేద్దాం. నెక్స్ట్ నేను అమ్మ కారం వేసిన తర్వాత జస్ట్ కొంచెం ఇంత ఇంత పసుపు. సో ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఓపెన్ చేయాలి, లేకపోతే మీద పడి కాలుతుంది. అమ్మయ్య, yeah, yes, this is what we want. So ఇట్లా కలపాలి గాయస్, అడుగంటుతుంది లేకపోతే. అబ్బాబాబాబా, ఎంత బాగుందో. మళ్ళీ ఒకసారి సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మన పప్పు గిద్దె ఉంది కదా, స్మాష్, దీంతో ఇలా స్మాష్ చేయాలి. ఇదేంట్రా బాబు, ఎంతలా స్మాష్ చేయాలంటే ఆ క్యారెట్ అనేది కనిపించకూడదు, కానీ కనిపిస్తుంది. అందుకే ఎక్సర్సైజ్ చేయాలి అంటారు. డౌట్ వస్తుంది, ఒకసారి చెక్ చేద్దాం క్యారెట్ ఉడికిందా లేదా. ఆహా, దీన్ని ఇట్లా చేయాలనుకుంటా. ఓ, ఇలా చేయాలా? ఇది స్మాష్ చేశాక అంతే గాయస్, కర్రీ అయిపోయింది. పావు బాజీ బన్స్ బటర్లో కాల్చుకొని లాస్ట్కి సర్వ్ చేసుకోండి. అనియన్స్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.